పాలవలస రాజశేఖరం ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి బీఎస్సీ ఆనర్స్ చేశారు. రాజశేఖరం నీలానగరం గ్రామ సర్పంచ్ పదవి నుంచే తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి పార్లమెంటు సభ్యుని స్థాయి వరకు చేరారు.
వీరఘట్టం మండలం నీలానగరం సర్పంచ్గా పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై నాలుగు మధ్య పనిచేశారు. శ్రీకాకుళం, విజయనగరం ఉమ్మడి జిల్లాల జిల్లా పరిషత్ చైర్మన్గా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో రాజ్యసభ సభ్యుడిగా పార్లమెంట్లో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై నాలుగుల మధ్యకాలంలో డీసీసీబీ అధ్యక్షునిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో ఉనుకూరు శాసనసభ నియోజకవర్గం నుండి భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి కిమిడి కళా వెంకట్రావుపై గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి తొంభై తొమ్మిది వరకు శాసనసభ్యునిగా ఉన్నారు. రెండు వేల ఆరు నుండి రెండు వేల పదకొండు వరకు శ్రీకాకుళం జిల్లా పరిషత్ అధ్యక్షునిగా సేవలందించారు. ఇతను రెండు వేల పదకొండు జూన్ ఇరవై ఆరున తన అనుచరులతో కలిసి యువజన శ్రామిక రైట్స్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.